M NEWS కి స్వాగతం. రాష్ట్రంలో నిత్యావసర వస్తువుల ధరలు అదుపు చేసేందుకు తమ NDA ప్రభుత్వం కృషి చేస్తుందని, అందులో భాగంగానే పౌర సరఫరాల శాఖ ద్వారా రైతు బజార్ అలాగే షాపింగ్ మాల్స్ వద్ద మార్కెట్ ధర కన్నా తక్కువ ధరకు బియ్యం, కందిపప్పు అమ్మేలా కౌంటర్లు ఏర్పాటు చేశారని మండపేట రైతు బజార్ వద్ద బియ్యం, కందిపప్పు కౌంటర్ను మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, మాజీ municipal chairman Chundru Srivaraprakash, MRO Suresh, municipal commissioner Ramu తదితరులతో కలిసి ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మీడియాతో అన్నారు. మండపేట రైతు బజార్లో ఉన్న రైస్ కౌంటర్ వద్ద రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు పౌర సరఫరాల శాఖ ప్రత్యేక తగ్గింపు ధరలతో ఫైన్ రకం స్టీమ్ రైస్ కేజీ 49 రూపాయలు, ఫైన్ రకం రా రైస్ కిలో 48 రూపాయలు, అలాగే దేశవాళీ కందిపప్పు కిలో 120 రూపాయల చొప్పున ప్రజలకు అందుబాటులో ఉండేలా ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేశారు. ఈ కౌంటర్ ను Mandapeta MLA Vegulla Jogeswararao, municipal chairman Pativada Nooka Durgarani, మాజీ municipal chairman Chundru Srivaraprakash, municipal vice chairman Pilli Ganeswararao, councillor Yarmati Gangaraju, municipal commissioner Ramu, tahsildar Suresh, పౌర సరఫరాల అధికారి, రైతు బజార్ ఎస్టేట్ అధికారి బొళ్ల సతీష్ తదితరులతో కలిసి ఎమ్మెల్యే వేగుళ్ల నిత్యావసర వస్తువుల కౌంటర్ను ప్రారంభించి మొదటి కొనుగోలుదారులకు కందిపప్పు, బియ్యం అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు ఉంగరాల రాంబాబు, ముక్క దాలయ్య, సిరంగి ఈశ్వర్రావు, ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున కొత్తగా ఏర్పడినటువంటి మన కూటమి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో నిత్యావసర వస్తువుల రేట్లు తగ్గించాలని ఒక ఆలోచనతో బియ్యం, కందిపప్పు కూడా రైతు బజార్ల ద్వారా అమ్మాలనే సంకల్పాన్ని మరి వారు ఈ షాపు దీంట్లో పెట్టించడం జరిగింది. ముఖ్యంగా మరి మనకి అన్ని రేట్లు పెరిగిపోతూ ఉన్నాయి, సామాన్య ప్రజలు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ ఇబ్బంది తొలగాలని చెప్పని బియ్యం, పాత బియ్యం అయితే కేజీ 49 రూపాయలు, స్టీమ్ రైస్ అయితే అంటే సన్న బియ్యం 48 రూపాయలు చొప్పున మరి వాళ్ళు మనం ప్రభుత్వం ద్వారా రైతు బజార్ ద్వారా మంచి క్వాలిటీ అమ్మకాన్ని పెట్టడం జరిగింది. అదేవిధంగా కందిపప్పు బయట మార్కెట్లో 180 రూపాయలు పైగా ఉంటే 160 రూపాయలకే అమ్మాలని చెప్పి కూడా పెట్టడం జరిగింది. దీని దశల వారీగా మరి ముందుగా మండల హెడ్ క్వార్టర్స్కి, తర్వాత అన్ని చోట్ల కూడా ఉండేలాగా, ముఖ్యంగా ఎక్కడైతే సూపర్ బజార్లు ఉన్నాయో అక్కడ కూడా అమ్మేలాగా ఈ యొక్క స్కీమ్ని అమలు పెట్టబోతూ ఉన్నాం. మరి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మరి అందరినీ నేను సవినయంగా కోరుకుంటా ఉన్నాను.
నా పేరు సురేష్ కుమార్, తహసీల్దార్ మండపేట. మార్కెట్లో ధరలు పెరుగుదలను అరికట్టడానికి ఒక కాంపిటీషన్ అనేది ఉండాలి. పూర్తిగా వ్యాపారస్తుల చేతుల్లోనే ఉంటే ధరలు పెరుగుదల ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఆ ఇంటర్వెన్షన్ కోసం, అంటే ధరల నియంత్రణ కోసం ప్రభుత్వం పూనుకుని రైతు బజారుల్లో మార్కెట్ రేటు కంటే కూడా తక్కువ రేటుకి బియ్యం, కందిపప్పు రైతు బజారుల ద్వారా అమ్మాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. బయట కంటే కూడా రైస్ ఒక 4-5 రూపాయలు ఇక్కడ తక్కువ దొరుకుతుంది. అట్లాగే కందిపప్పు సుమారు ఒక 20 రూపాయలకి తక్కువకి ఇక్కడ దొరుకుతుంది. అట్లాగే క్వాలిటీ కూడా జాగ్రత్తగా మెయింటైన్ చేసే విధంగా రైస్ మిల్లర్స్ అసోసియేషన్తో అట్లాగే ట్రేడర్స్ అసోసియేషన్తో మాట్లాడి మంచి క్వాలిటీ కూడా పెట్టించడం జరిగింది. ఇక్కడే కాకుండా సూపర్ మార్కెట్లలో కూడా వారితో మాట్లాడి ఈ ప్రభుత్వ ధరలకి మంచి క్వాలిటీ ఇచ్చే విధంగా కూడా మాట్లాడటం జరిగింది. MANDAPETA లో విక్టరీ సూపర్ బజారు, అట్లాగే రిలయన్స్ స్పార్క్ పాయింట్లో కూడా ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.